హాయ్ అండి, welcome to Surekha world. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా పెరట్లో కాసే కూరగాయల గురించి అలాగే పండ్ల గురించి మీతో షేర్ చేసుకోవాలని వ్లాగ్ చేస్తున్నానండి. ఇదేంటంటే కాకర చెట్టు అండి. ఈ చెట్టుకైతే మాకు కాకరకాయలు బోల్డ్ అన్ని వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి కూడా. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఇది ఒక రకం అనమాట. ఇది లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. అలాగే ఇంకో రకం వచ్చేసి డార్క్ గ్రీన్లో ఉంటుందండి. చూడండి చూపిస్తా. సో ఈ కలర్ వచ్చేస్తుంది కదా. ఇది రెండు రకాలుగా ఉన్నాయండి ఈ మొక్కలైతే. ఇది తీగ రకం కాబట్టి ఏదో ఒక బేస్కి అయితే ఇవ్వాలి అండి దీన్ని. ఇలా నేలపైన పాకుతూ పోతే చీడ పురుగులు ఎక్కువగా వస్తాయి కదా, చీడ అట్లా ఎక్కువ పడుతుంది. సో అనేసి ఎంతవరకైనా ఇది తీగ పైన పాకుతూ వెళ్తుందనమాట. సో రెండు రకాల కాకరకాయలు మీరు చూసారు కదా. వీటికైతే వాటర్ రెగ్యులర్గా ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి కాయలు కూడా బాగా వస్తాయి. పూత ఎక్కువగా వచ్చిందనుకోండి కాయలు ఎక్కువగా వస్తాయి. సో చూడండి రెండు రకాలు. ఇదైతే లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. సైజ్ అయితే సన్నగా ఉంటుంది, పొడవుగా వస్తుంది. నార్మల్గా ఉన్నదైతే ఎక్కువ లావుగా ఉంటుంది. సో చూడండి ఇవి మా తోటలో కాసినవే అన్నమాట. ఇది రెండు రకాలు. ఇటుపక్క ఉన్నాయి కదా, అవి ఒక రకము, ఇవి ఒక రకం అనమాట. అవి అయితే చివర్లో అయితే కోన్ షేప్లో వస్తుందండి. నార్మల్ అయితే రౌండ్గా వస్తుంది. చూడండి ఇవి ఒక రకం. మీకు అక్కడ చూపించాను కదా చెట్టుకి, అవి ఇంకా సన్నగా ఉన్నాయి, తెంపలేదన్నమాట. సో ఇవి కొంచెం పెద్దగా ఉంటే సైజు ఇలా తెంపేశాను అనమాట. ఇక్కడ ఈ చెట్లకు కానీ ఏ స్ప్రే కానీ వేయట్లేదు, అలాగే కెమికల్స్ ఏవి వేయలేదండి. ఇది ఆర్గానిక్గా పెంచినవి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అనమాట. ఈ నిమ్మ చెట్టు వచ్చేసి చాలా రోజులైందండి వేసి, అవి ఈ మధ్య కాలంలో వస్తున్నాయి కాయలు. సో కాయలు కూడా మీకు చూపించేస్తానండి. సైజ్ కూడా బాగున్నాయి, పెద్దగా వచ్చాయి. సో చూడండి ఇక్కడ ఈ కాయ లైట్ గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇది పండడానికి మనకు కొంచెం టైం పడుతుంది అనమాట. సో చూడండి అక్కడక్కడ నిమ్మకాయలు ఉన్నాయి కదా, చూపించేస్తాను. ఇలా వచ్చేస్తాయి అనమాట. ఈ చెట్టు పైన మనం జస్ట్ అప్పుడప్పుడు కావాలనేసి తెంపుకొనేసి నేను రెసిపీస్లో వాడతానమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా నిమ్మకాయ చాలా బాగుంటుందండి. మనం మార్కెట్లో తీసుకున్నవైతే అంత స్మెల్ రావు కదా, డైరెక్ట్గా చెట్టు నుండి తెంపిన ఈ కాయలు అయితే స్మెల్ చాలా బాగా వస్తాయండి. ఈ నిమ్మ చెట్టుకున్న కాయలకైతే ఎక్కడా కూడా మచ్చలు అసలు లేవండి. చాలా చాలా అసలు చూస్తుంటే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మనం తెచ్చుకున్నా కూడా అంత అనిపించవు, కానీ మనకి ఇంకా దొరకవు కాబట్టి ఇలా చేసుకోలేం కాబట్టి తప్పక తెచ్చుకోవాల్సిందే అనమాట. ఈ చెట్టుకి కాయలైతే పండిన తర్వాత వాటంతట అవే రాలిపోతాయి అన్నమాట. సో చూడండి ఇది బాగా పండింది కదా, ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. సో చెట్టు పైన ఇలా వచ్చిన తర్వాత ఎక్కువ రోజులు ఉండవన్నమాట. మనం తెంపేసుకున్నా ఓకే, లేదంటే అవి రాలి కింద పడిపోతాయి అన్నమాట. సో చూడండి ఈ చెట్టుకి బీరకాయలు కూడా వచ్చేసాయండి. ఈ చెట్టుకి బీరకాయలు వచ్చేసాయని మాత్రం అనుకోవద్దంట. ఇది చెట్టు పైన తీగ వచ్చేసి ఈ నిమ్మ చెట్టు పైకి వచ్చేస్తుంది అనమాట. దీని మొదలైతే అటుపక్క ఉందన్నమాట, అది కూడా చూపించేస్తాను మీకు.
మా తోటలో అయితే కాకరకాయలు ఉన్నాయి, అలాగే నిమ్మకాయలు ఉన్నాయి, తర్వాత బీరకాయలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ చెట్టు ఉంది కదా, అక్కడ దీని మొదలన్నమాట. సో ఇది మందారపు చెట్టు అనమాట. ఆ చెట్టు పైకి అంతా పాకిపోయి పక్కనే ఉన్న నిమ్మ చెట్టు పైకి కూడా వచ్చేస్తుందండి. సో చూడండి, ఇక్కడ ఇంకో బీరకాయ వచ్చేసింది కదా. ఇవి ఆర్గానిక్ అండి, ఎటువంటి కెమికల్స్ కానీ ఏ స్ప్రేస్ కానీ వేయలేదు దీనికి. ఏ ఇది ఇంకొక ఇంకొక చెట్టు అనమాట. సో మొదలకైతే ఆకులందుకు ఎక్కువగా ఏముండవు, కానీ ఇది ఏదైనా ఒక తీగ పైన వస్తుంది కాబట్టి మొక్క ఏదో ఒక దానికి అల్లుకుపోతుంది అనమాట. సో ఇది దానిమ్మ చెట్టు అనమాట, దీనికి అల్లుకుపోయింది ఈ బీరకాయ చెట్టు. సో మొత్తం చెట్టును అంతటిని ఇట్లా వంగిపోతుంది అనమాట. సో అంతవరకు తీగంతా పాతుకుపోతుంది కదా. సో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి తీగ రకం మొక్కలైతే ఇలా ఏదో ఒక దానిపైన అల్లుకుంటూ పోతాయి కదా. సో అలా అల్లుకుపోవడం వల్ల చీడలు అనేవి తక్కువగా వస్తాయంట. ఇలా నేలపైన పాకుతూ పోతే ఎక్కువగా నేలపైన స్ప్రెడ్ అయి ఉంటాయి కదా, అలా ఉంటే వాటికి మటుకు చీడలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి చిన్న పిందెలు అనమాట, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో ఇది రావడానికి నియర్లీ ఒక టెన్ డేస్ దాకా పడుతుంది అనమాట. సో టెన్ డేస్ అవుతే ఇది నార్మల్ సైజుకి వచ్చేస్తుంది. సో చాలా హెల్తీ అండి, మాకైతే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు తెంపేసి రెసిపీ చేసుకోవడమే అనమాట. సో ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు. ఈ చెట్టుకైతే కాయలు వచ్చేసాయి. సో చూడండి, మీకు చూపించేస్తాను. సో ఇవండి సీతాఫలం. కాకపోతే ఇవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కదా, బాగా మాగడానికి చాలా టైం పడుతుంది. సో అప్పటి వరకు అలానే ఉంచేస్తామన్నమాట. బాగా కాస్త పండు అయిపోయిన తర్వాత తెంపేయడమే. ఇలా ఆర్గానిక్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. అంటే డిసీజెస్ ఏవి రాకుండా కూడా మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇలా ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి. సో మనకి పాసిబుల్ అయినవైనా ఇలా చేసుకోవాలి కదా. ఎవరైనా ఇలా మీ ఇంటి దగ్గర ప్లేసెస్ ఉండే కానీ ఇలా మంచిగా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ మొక్కలు కానీ పెంచుకోండి, చాలా హెల్ హెల్తీగా ఉంటామండి ఇలాంటి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ తీసుకోవడం వల్ల. సో ఇలా గార్డెనింగ్ చేయాలన్నా చాలా పేషెన్స్ ఉండాలండి. ఈ మొక్కలకి నీళ్ళు పడుతూ ఉండాలి, అలాగే ఇలా గడ్డి అంతా వచ్చేస్తుంటుంది కదా, అవి కూడా తీసేస్తుండాలా. సో ఈ చెట్లకైతే డే బై డే అన్న నీళ్ళు కంపల్సరీ పట్టాలండి. పడితేనే మనకి చెట్లకి హెల్తీగా ఉంటాయి. అలాగే తడి లేకుంటే వాటికి పూత కూడా తక్కువగా వస్తుందండి. ఎప్పుడైతే చెట్టుకు తడి ఎక్కువగా ఉంటుందో సో పూత కూడా ప్రాపర్గా వచ్చేసి మనకి పువ్వులు కానీ కాయలు కానీ బాగా వచ్చేస్తాయి అన్నమాట. సో వెజిటబుల్ ట్రీస్కి అయితే రెగ్యులర్గా నీళ్ళు పడుతూ ఉండాలండి. డే బై డే అయినా కంపల్సరీ పట్టాలి.
ఇంకోటి ఏంటంటే ఈ చెట్లకి మేమైతే ఏ ఫర్టిలైజర్స్ కానీ ఏవి కూడా స్ప్రే చేయలేదండి. జస్ట్ మొక్కను అంటే ఇలా పాదులు చేస్తారు కదా, అలా చేసేటప్పుడు ఆవు పేడ ఉంటుంది కదా, ఆ పేడను ఒక్కటి ఎండబెట్టేసి ఇలా వేస్తున్నారు మా అత్తయ్య వాళ్ళైతే. సో అదేనండి, దీనికి ఏ మందులు కానీ ఏవి కూడా వాడలేదు. సో ఇక్కడ చూడండి, ఈ సీతాఫలాలు చాలా చిన్నగా వచ్చేసాయి కదా, ముద్దు ముద్దుగా ఇప్పుడిప్పుడే వచ్చినట్లున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఇవి జస్ట్ పిందెలు కదా, చిన్నవిగా ఉన్నాయి. సో ఇవి పెరిగి అంటే పండుగ రావడానికి చాలా టైం పడుతుందన్నమాట. సో మీకు ఇంకా జామ చెట్టుని కూడా చూపించేస్తానండి. సో ఇక్కడ చూడండి, ఇది జామ చెట్టు అనమాట. చాలా హైట్ ఉందండి. పైకి వెళ్ళంగానే ఇది ఇలా వెయిట్ ఎక్కువైపోయి ఇలా వంగిపోతున్నట్లుంటుంది కదా. సో దానికి బేస్గా ఉండాలి అనేసి దానికి మా అత్తయ్య వాళ్ళు తాడు కట్టేసి ఇలా ఇంకో చోట కట్టేశారనమాట. సో ఇక్కడ జామకాయలు కూడా వచ్చేసాయండి. ఇవైతే పిందెలుగా ఉన్నాయి కదా, ఇవి పండడానికి కాస్త టైం పడుతుంది. కానీ ఈ కాయలైతే స్వీట్ ఎంత బాగుంటాయంటే, మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు తిన్నాం కదా, సో స్వీట్ అయితే ఎక్సలెంట్ అండి. మనం బయట కొన్నా కూడా ఆ చెట్టుకి ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ లేదండి. ఈ చెట్టు కాయలైతే అంత టేస్టీగా ఉన్నాయండి. స్వీట్ అయితే ఇంక అసలు చెప్పని అవసరం లేదు. ఇలాంటి కాయలు తిన్న తర్వాత మనం బయట మార్కెట్లో తీసుకున్నవి తినాలన్నా కూడా అస్సలు మంచిగా అనిపించదండి. అంత టేస్టీగా ఉన్నాయి ఈ చెట్టు కాయలైతే. కలర్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇవి లైట్ గ్రీన్ కలర్లో వచ్చినప్పుడు అయితే పండు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి చిన్నవిగా ఉన్నాయి కదా, సో డార్క్ కలర్గా ఉన్నాయి. అలాగే పర్ఫెక్ట్గా పండేసి ఉండాలి అంటే లైట్ గ్రీన్ కలర్లో వస్తాయండి. అదైతే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. జామకాయలు హెల్త్కి చాలా మంచిదండి. జామకాయలే కాదు, పండ్లు అలాగే జామ ఆకులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. వీటితో కషాయాలు కూడా చేసుకొని తాగుతాడు. మన హెల్త్ బెనిఫిట్స్ ఇందులో చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో కషాయాలు కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటామన్నమాట ఇంట్లో. ఈ కాయలు పండ్లు అవ్వడానికి కాస్త టైం పడుతుంది కదా, ఇవి పండ్లు అయిపోయిన తర్వాత మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. ఇలా మనకు నచ్చిన మొక్కల్ని కానీ పండ్లను కానీ ఇలా ఆర్గానిక్గా పెంచుకుంటున్నామంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. సో ఇంకా ఏమున్నాయంటే మా తోటలో దానిమ్మ చెట్టు కూడా ఉందండి. అది కూడా కాయలు ఇస్తూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇది ఇది దానిమ్మ చెట్టు అనమాట. ఈ చెట్టుకు కూడా పూత బాగా వచ్చేస్తుందండి. అలాగే ఈ పూత ఇలా చెట్టుకి ఉన్నప్పుడే మనకి కాయలు అనేవి మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చెట్టు అయితే అంత వంగిపోయినట్లు ఉంటుందండి. ఎందుకంటే పక్కనే బీర చెట్టు ఉంది కదా, బీరకాయ చెట్టు కూడా ఈ చెట్టు పైకి పాకేసింది అనమాట. సో దాని వెయిట్కి అంతా ఇలా వంగిపోయినట్లు అయిపోతుంది. సో పక్కనే నిమ్మ చెట్టు కూడా ఉంది, ఆ చెట్టు పైకి కూడా పాకిందనమాట. సో ఇలా చెట్టు పైన పాకుతూ పోతే ఆ వెయిట్ అనేది చెట్టు వంగిపోతుంది కదా. సో ఇక్కడ కాయలు కూడా బాగానే వచ్చాయండి. పూత కూడా ఇవి కాయలు చిన్నగా ఉన్నా కూడా స్వీట్నెస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. బట్ మాకైతే అప్పుడప్పుడు ఇక్కడ కోతులు వస్తుంటాయి కాబట్టి కాస్త పండు ఇలా కనపడంగానే తెంపేస్తాయి అన్నమాట. సో అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇంకా మా తోటలో అయితే అరటి చెట్టు ఉన్నది, అలాగే చీని చెట్టు కూడా ఉన్నిందండి. ఆ రెండు చెట్లకి బాగా పురుగు వచ్చేసరికి తీసేసామండి. సో అలాగే డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా ఉండిందండి. అది కూడా ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చూడండి. ఫైనల్గా మీకు ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే ఈ పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ హెల్తీగా గ్రో అవ్వాలి అంటే మనం వెజిటబుల్ ఈ పీల్ తీస్తాం కదండి, ఆ పీల్ని వాటర్లో పెట్టేసి టూ డేస్ అయిన తర్వాత ఆ వాటర్ని మొక్కలకు పోయడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా గ్రో అవుతాయండి. సో ఇదండి మా తోటలో పూచే పండ్ల మొక్కలు అలాగే కూరగాయల మొక్కలు మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ నేను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.